నిజాం సర్కార్ గుండెల్లో సింహ స్వప్నం కొమరం భీమ్ ముధోల్ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ అన్నారు. లోకేశ్వర మండల కేంద్రంలోని కొమరం భీం విగ్రహ ఆవిష్కరణ మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు దనసరి అనసూయ సీతక్క మరియు స్థానిక శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా గొరిల్లా పోరాటం చేసిన గొప్ప యోధుడు కొమరం భీం అన్నారు. అడవిని జీవనోపాధిగా చేసుకున్న కొమరం భీం నిజాంలను ఎదిరించాడని తెలిపారు. నిజాం సైనికులకు వ్యతిరేకంగా ఆయుధాలతో పోరాటం చేశాడన్నారు. పశువుల కాపర్లపై విధించిన సుంకానికి వ్యతిరేకంగా ఉద్యమించాడని, జల్ జంగల్ జమీన్, భూమి అడవి నీరు మాదే అనే నినాదంతో ఉద్యమించి వీరమరణం పొందాడని కొనియాడారు. కొమరం భీం ఆదివాసీ ఆత్మగౌరవ ప్రతీక అని అన్నారు. బ్రిటిష్ చట్టాలకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారన్నారు. ఆదివాసీల క్షేమం కోసం చివరి వరకు పోరాడిన గొప్ప యోధుడని ప్రశంసించారు.
అంటే Arli to Mudhol road, Arli bridge ఏదైతే ఉంది, గత టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కూలే కూలే అవస్థలో ఉంది. అక్కడ ఓన్లీ లైట్ వెహికల్స్ పోతున్నాయి, హెవీ వెహికల్స్ పోతున్నా పోతలేవు. మేము పది సంవత్సరాల నుంచి గత ప్రభుత్వంలో ఉన్న నాయకులకు, మంత్రులకు, ముఖ్యమంత్రికి ఎన్నో సార్లు పోరాటం చేసినాము, మన ధర్నా కూడా చేసినాము. కానీ ఆ బ్రిడ్జ్ ఇంతవరకు కూడా కంప్లీట్ కాలేదు. దయచేసి నేను మొన్ననే ఆర్అండ్బి మినిస్టర్ వెంకటరెడ్డి గారికి మాట్లాడాను, హ్యామ్లా పెట్ట పెట్టడమని చెప్పడం జరిగింది. ఆ హ్యామ్లా పెట్టిన తర్వాత కూడా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, తొందరగానే టెండర్ చేసి ఈ సంవత్సరం ఆ బ్రిడ్జ్ పూర్తిగా చేయాలని మేము సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా ఆదివాసీ బిడ్డలు ఏదైతే మన బాలికలు ఉన్నారో వాళ్ళు చదువు నేరదలిగి ఇక్కడి నుంచి మన హైదరాబాద్ నిజామాబాద్ డిగ్రీ చదవడానికి పోవాలంటే చాలా కష్టం అవుతుంది. ఇక్కడ చాలా బీద వాళ్ళు ఉన్నారు. దానికోసం మీకు దయచేసి ట్రైబల్ జూనియర్ కాలేజ్ మా దగ్గర ముధోల్లో ఉంది, దానికి డిగ్రీ కాలేజ్ బాలిక చేయాలని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మీరు శాంక్షన్ చేస్తారని నాకు నమ్మకం ఉంది. అదేవిధంగా అదేవిధంగా ప్రతి మండలంలో ప్రతి మండలంలో కొమరం భీం ఆదివాసీ కమ్యూనిటీ హాల్ పెట్టి దాదాపు కోటి రూపాయలతోని మా ఎనిమిది మండలాల్లో వైజాగ్లో కూడా కమ్యూనిటీ హాల్ ఇవ్వాలని మీకు నాకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా నైన్టీ నైన్ పర్సెంట్ సోదరులు ఇలా ఓన్లీ రైతు భూమి మీద ఆధారపడి ఉన్నారు. కౌలు భూములు ఉన్నాయి. మీరు మొన్ననే మీటింగ్ తీసుకొని కౌలు గురించి డీటెయిల్ గా చెప్పడం జరిగింది. ఎవరు దున్నుతున్నారో దానికి ఫారెస్ట్ వాళ్ళు డిస్టర్బ్ చేయొద్దని చెప్పడం జరిగింది. చాలా ధన్యవాదాలు అక్క. ఎందుకంటే ఎవరైతే దున్నుతున్నారో వాళ్ళ ఫారెస్ట్ చాలా తిప్పలు పెడుతున్నారు. దానికోసం మీరు ఏదైతే మీటింగ్ తీసుకొని సురేఖ అక్కతోని ఈ ఫైనల్ చేశారో, ఎవరైతే దున్నుతున్నారో వాళ్లకు డిస్టర్బ్ చేయొద్దని, అదేవిధంగా దానికి డెవలప్మెంట్ కోసం, ల్యాండ్ డెవలప్మెంట్ కోసం మీరు కొంత ట్రైబల్ లోపట్లో బాగుంటుందని మీకు తెలుస్తున్నాను. అదేవిధంగా గత ప్రభుత్వంలో గిరి వికాస్ లో బోర్లు మోటార్లు ఇస్తుండే మన ప్రభుత్వం.
అవన్నీ కూడా తప్పకుండా చేస్తా. మీరు ఇంకా కొంత ముందు పరిచయం అయితే మొన్న ఎండలలోనే కొన్ని కమ్యూనిటీ హాల్స్ ఇచ్చేదాన్ని. వాస్తవానికి ఆ ఫండ్ కూడా ఈ మధ్యన అయిపోయింది. ఏమున్నా కూడా రేపెల్లుండి ఈరోజు మాట్లాడి అవి ఇచ్చి మీకంటూ ఒక గుర్తింపు ఉండే విధంగా తప్పకుండా నేను ఏర్పాటు చేస్తా. ఏ అవసరం ఉన్నా కూడా రండి. అణగారిన వర్గాలకు, పేదలకు, దళితులకు, ఆదివాసులకు, గిరిజనులకు, బహుజనులకు, మైనార్టీలకు, మహిళలకు, ముఖ్యంగా పేదలు ఎవరైతే ఉంటారో వాళ్ళ పక్షాన మనమందరం, మన ప్రభుత్వం కానీ మీరు కానీ మేము కానీ అయ్యో పాపం పేదవాళ్ళు అని అంటే వాళ్ళకందరం చేయూతనివ్వాలి. మీరు కూడా ఆ రకంగా ఒకరికొకరు తోడుగా ఉండండి తప్పకుండా. మరి ఇక్కడ ఎమ్మెల్యే గారు కానీ మాజీ ఎమ్మెల్యేలు గారు కానీ అడిగినట్టుగా ప్రత్యేకంగా కొంత ఇళ్ళని కూడా నేను ఇది హౌసింగ్ శాఖ మంత్రి గారితో కూడా మాట్లాడడం జరుగుతుంది. పోడు భూముల సమస్య కూడా పెద్ద ఎత్తున ఉంది. ఆ సమస్యను కూడా తొందరలోనే పరిష్కారం చే ఎవరు రాకుండా ఎవరు రాకుండా ఖచ్చితంగా మరి మీకు అండగా నిలబడతామని తెలియజేస్తా ఉన్నాం. ఉన్న వాళ్ళైనా.